హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసులో కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. నాలుగో రోజు విచారించిన ఏసీబీ అధికారులు విస్తుపోయే విషయాలను వెలుగులోకి తెచ్చారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులపై అధికారులు అన్ని అంశాలపై విచారించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరెవరు బాలకృష్ణకు బినామీలుగా వ్యవహరించారనే దానిపై ఎంక్వైరీ చేశారు. మరోవైపు బాలకృష్ణ సోదరుడు శివసునీల్ కుమార్ను కూడా ఏసీబీ అధికారులు విచారించారు. ఏసీబీ కార్యాలయానికి సునీల్ని పిలిపించి ప్రశ్నించారు. రేరా ఆఫీస్ 4వ అంతస్తులోని బాలకృష్ణ ఛాంబర్లో లాకర్ను అధికారులు బ్రేక్ చేశారు. 20 లక్షల రూపాయలు విలువైన చీరలు, 20 లక్షలకు పైగా నగదును స్వాధీనం చేసుకున్నారు. వాటితో బాలకృష్ణ కుటుంబ సభ్యులకు సంబంధించిన పలు ఫోటో ఆల్బమ్స్ను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కీలకమైన భూముల పాస్ పుస్తకాలను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్టైన హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్, రేరా ఇన్ఛార్జ్ శివబాలకృష్ణకు ఏసీబీ కస్టడీ కొనసాగుతోంది. విచారణలో భాగంగా కస్టడీకి తీసుకోనున్నారు అధికారులు. ముఖ్యంగా బినామీల బ్యాంక్ లాకర్లపై ప్రశ్నిస్తున్నారు. అతనికి ఎవరెవరు సహకరించారనే దానిపై ఆరా తీస్తున్నారు. మరోవైపు శివబాలకృష్ణకు భరత్ కుమార్ అనే బినామీ ఉన్నట్లు ఏసీబీ అధికారులు ఇప్పటికే గుర్తించారు. అతని పేరిట నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలంలో సుమారు 10 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నట్లు ఆధారాలు సంపాదించారు.